గోధుమ గడ్డి రసం ఎనిమిది రోజులు వయసు ఉండేట్టుగా గోధుమ గడ్డి పెంచుకొని జ్యూస్ చేసి ఉదయం సాయంత్రం తాగండి, చాలా మెరాకిల్ రిజల్ట్స్ వస్తాయండి. జ్యూసులన్నింటిలో కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ తెచ్చిపెడుతున్నటువంటి జ్యూస్ గోధుమ గడ్డి జ్యూస్. పుదీనా, కొత్తిమీర, తులసాకు జ్యూస్ ఎంత తేలిగ్గా ఉండేసరికి పాపులర్ అయింది. ఇది చేసుకోవాలి, పని చేయాలి, ఎనిమిది రోజులు పెంచుకోవాలి. కానీ ఇదంతా క్రానిక్ ప్రాబ్లమ్స్లో అంటే ఆపరేషన్ దశకు వచ్చినటువంటి గర్భసంచి సమస్యలు కూడా ఈ తాగి పర్వాలేదండి అంటున్నారు. నెల పదిహేను రోజులు, రెండు నెలల తర్వాత అల్ట్రా అబ్డామినల్ స్కాన్ చేస్తే నార్మల్ వచ్చేస్తూ ఉంది. ఈ ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యి చాలా రకాల రిస్కులు పడుతున్నారు కదా మన వాళ్ళు, ఇవన్నీ భలే కంట్రోల్ అవుతున్నాయి. క్యాన్సర్ కూడా మేము గోధుమ గడ్డి రసం తాగండి అని గైడ్ చేస్తున్నాం. ఓకేనా? ఇక్కడే నీకు మాట అంటాను, టమాటో జ్యూస్ తాగండి అని చెప్పాను ఇందాక. టమాటోలో ఉండే రెడిషనెస్ని బయోఫ్లావనాయిడ్ పేరుతో క్యాన్సర్లో మెడిసిన్గా వాడుతున్నారు మన వాళ్ళు. లక్షలు తీసిపోయి కడుతున్నాం మన ఇంట్లో ఉన్న టమాటాలు అవి, దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? వీటిలో ఏవైనా ఒక రెండు సెలెక్ట్ చేసుకొని జ్యూస్ చేసుకొని పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తీసుకోండి.